హాయ్ అండి, శ్రీనివాస నుంచి నేను పార్థని. సారికా రేవంత్ యూట్యూబ్ ఛానల్లో రేవంత్, రోహిత్ వాళ్ళిద్దరూ ట్విన్స్ అండి. వాళ్ళిద్దరూ రేపు 12 వసంతాలు పూర్తి చేసుకొని 13వ వసంతంలోకి అడుగు పెడుతున్నారు. రేపు వాళ్ళ పుట్టినరోజు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఇద్దరూ చల్లగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనందరి తరపున వాళ్ళకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుందాం. Happy birthday Rohit and Revanth.
Happy birthday Rohit Revanth.
Happy birthday Revanth బావ, రోహిత్ బావ.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న రోహిత్ బేటకి, రేవంత్ బేటకి పుట్టినరోజు శుభాకాంక్షలు బేట. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, ఎప్పటికీ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా కోరుకుంటూ మీ పెద్దమ్మ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది. అలాగే దేవుడు ఆశీస్సులతో పాటు మనందరి ఆశీస్సులు కూడా పిల్లలకి ఉండాలి. అలాగే పిల్లల్ని కూడా మీ అందరు దీవిస్తారని కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు మరొకసారి బేట. ఇద్దరు బేటలకు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. ఓకేనా బేట? ఇప్పుడు హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి, ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలి. మీరు కూడా దీవించండి ఫ్రెండ్స్, మీరు కూడా దీవిస్తారని కోరుకుంటూ.
నేను మిమ్మల్ని కంట ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న రోహిత్ రేవంత్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా నాన్న. ఈ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మన ఛానల్ ద్వారా మీరు కూడా విషెస్ చేయండి. రోహిత్ రేవంత్ మంచి ఆరోగ్యంతో ఉండాలని, వాళ్ళ ఫ్యామిలీని కూడా మంచిగా దీవించండి. ఓకేనా?
రేవంత్ తమ్ముకి, రోహిత్ తమ్ముకి హ్యాపీ బర్త్డే.
పుట్టినరోజు శుభాకాంక్షలు రోహిత్ అండ్ రేవంత్. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. God bless both of you.
Hi అందరికీ. ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న కరీంనగర్లో ఉంటున్న సారిక వాళ్ళ సిస్టర్ వాళ్ళ పిల్లలు రోహిత్ రేవంత్ ఇద్దరికి many many happy returns of the day. జన్మదిన శుభాకాంక్షలు మీ ఇద్దరికి. మంచిగా చదువుకోండి, నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో వందేళ్ళు బ్రతకాలని మేమిద్దరం దీవిస్తున్నాము. చెప్పండి తా.
రోహిత్ రేవంత్లకి పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న. మీరు ఎప్పుడు బాగుండాలి, చాలా చాలా మంచి ఇంకెన్నో బర్త్డేలు జరుపుకోవాలని అత్త మామ అయితే చెప్తున్నాం. పుట్టినరోజు శుభాకాంక్షలు మా అల్లుళ్ళకి.
వన్స్ అగైన్ పుట్టినరోజు శుభాకాంక్షలు రోహిత్ రేవంత్.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న రోహిత్ రేవంత్కి హ్యాపీ బర్త్డే టు you. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న రోహిత్ రేవంత్కి many more happy returns of the day.
ఈరోజు రేవంత్ది రోహిత్ది బర్త్డేస్ అండి.
వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా నా తరపున, కన్నయ్య తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు వాళ్ళిద్దరికీ కూడా. వాళ్ళిద్దరూ ట్విన్స్. వాళ్ళిద్దరూ కూడా ఎప్పుడు అన్నకి తమ్ముడు, తమ్ముడికి అన్నయ్యగా ఇద్దరు మంచిగా ఉండాలని చెప్పి, చల్లగా దేవుడి దీవెనలు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ wish many more happy returns of the both of you.
Hi నానా, రోహిత్ అండ్ రేవంత్ ఎలా ఉన్నారు? Many more happy returns of the day. మన ఛానల్లో దాదాపు ప్రతి ఒక్కరికి తెలుసు సారికా రేవంత్ ఛానల్. సారికాకి ఇద్దరు బాబులు, ట్విన్స్ వాళ్ళు కూడాను, రోహిత్ అండ్ రేవంత్. నా చెల్లి కూడా ఒక స్పెషల్ కిడ్స్ మదర్స్ లిస్ట్లో ఉంది కాబట్టి సారికాని ఫస్ట్ టైం చూసిన వెంటనే నాకు చాలా దగ్గర అనిపించింది. ప్రతి మదర్ కూడా బిడ్డని కన్నా ప్రతిసారి మళ్ళీ పుట్టినట్టే, మళ్ళీ ఒక జన్మెత్తినట్టే. సారిక, రేవంత్ అండ్ రోహిత్తో పాటు నీకు కూడా many more happy returns of the day. ఎందుకంటే ఒక మదరు తన ప్రాణాన్ని పణంగా పెట్టి బిడ్డను కంటది. ప్రతి తల్లి కూడా ఒక ఫైటర్. కానీ స్పెషల్ కిడ్స్ ఉన్న మదర్ గురించి అయితే ఇంకా చెప్పడానికి ఏమీ లేదు. ఒకసారి సారిక రేవంత్ ఛానల్ని విజిట్ చేసి ఆ ఇద్దరు బాబులకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి. అండ్ మళ్ళొకసారి రోహిత్ అండ్ రేవంత్ నాన్న, many many more happy returns of the day. Pudumi collections family తరపు నుండి, మన వాళ్ళందరి తరపు నుండి మీ ఇద్దరికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
రేవంత్ బాబుకి, రోహిత్ బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి రోహిత్ రేవంత్లకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము నా తరపున, మౌలిక్ తరపున. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బ్లెస్ చేయండి, విష్ చేయండి please.
Hi, happy birthday Rohit and Revanth. మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. God bless you.
Hi friends, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి రోహిత్కి రేవంత్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా నేనైతే ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నాను. ఓకేనా? మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Hi Revanth, many many happy returns of the day నానా. God bless you. ఇలాంటి బర్త్డేలు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు హ్యాపీగా హెల్దీగా ఉండాలని. Thank you. Happy birthday once again.
Wish you a many many happy returns of the day Revanth. Wish you a many many happy returns of the day Rohit. మీరు ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని, మీకు ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, అలాగే రోహిత్ నీవు ఏదైతే అనుకుంటావో నీ గోల్ నువ్వు రీచ్ అవ్వాలని, ఆ భగవంతుని ఆశీర్వాదంతో పాటు మీ అమ్మా నాన్న ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
Many more happy returns of the day Rohit Revanth ఇద్దరికి కూడా. గాడ్ బ్లెస్ you నాన్న. ఎప్పుడు హెల్దీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Rohit, hi Revanth, many many happy returns of the day beta. God bless you. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy birthday to you.
Happy birthday Rohit Revanth. Happy birthday Rohit Revanth.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా రోహిత్ కు రేవంత్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు.
Many many happy returns of the day Rohit and Revanth. మీరు ఇలాగే ప్రతి సంవత్సరం హ్యాపీగా, ఆనందంగా, ఆరోగ్యంగా పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
మీ పెద్దమ్మ, పెద్దనాన్న, విజయనగరం ఫన్ కపుల్.
బాయ్.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న రోహిత్కి అలాగే రేవంత్కి ఇద్దరికి కూడా జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మీ పిన్ని బాబాయ్ ఇద్దరం కోరుకుంటున్నాం. సో మీ తమ్ముడు అక్క కూడా నీకు విష్ చేస్తారంట.
రోహిత్ అన్నయ్య, రేవంత్ అన్నయ్య హ్యాపీ బర్త్డే. రోహిత్ తమ్మునికి, రేవంత్ తమ్మునికి wish you many more happy returns of the day.
Hi Revanth and Rohit, happy birthday to. ఈరోజు మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. అందరూ బ్లెస్ చేయండి వాళ్ళిద్దరిని ప్లీజ్.
అల్లుడు బంగారాలు రోహిత్ అండ్ రేవంత్, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మీకు జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో మరెన్నో జరుపుకోవాలని ఆ పరమాత్ముని ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మామయ్య. మరోసారి happy birthday, God bless you నాన్న Rohit and Revanth.
Wish you many more happy returns of today, Revanth and Rohit. God bless you, Nana, and you enjoy your bright future. I hope all your dreams are come true. Thank you.
Wish you many more happy returns of the day, Rohit and Revanth. Keep smiling. Bye bye.
ఈ రోజు బర్త్డే సెలబ్రేట్ చేసుకున్న our cute heroes Rohit and Revanth కి I wish you a many more happy returns of the day. మీరు ఇట్లాంటి బర్త్డేస్ ఇంకెన్నో సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Stay safe, stay health, enjoy your day. Love you both.
Hi అందరికీ నమస్తే అండి. అందరు బాగున్నారా? సారిక రేవంత్ ఛానల్ అంటే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుందండి. అక్క కూడా యూట్యూబరే కదా, మీ అందరికి తెలిసే ఉంటుంది. అక్క కూడా చాలా హెల్ప్ చేస్తుంది. ఆ అక్క వాళ్ళ పిల్లలు అయితే ఈరోజు ఇద్దరిది బర్త్డేనండి. ఆ పిల్లల పేర్లు కూడా చెప్తాను నేను. సారిక వాళ్ళ మనకు వీడియోలలో కనబడే బాబు పేరు అయితే రేవంత్ అండి. ఇంకొక బాబు పేరు అయితే రోహిత్ అండి. ఆ ఇద్దరు పిల్లలకైతే నిండు మనసుతో ఆ దేవుడు ఆశీస్సులతో మీరందరూ కూడా బ్లెస్సింగ్ ఇవ్వండి. నేను కూడా బ్లెస్సింగ్ ఇస్తాను. నాని ఇద్దరికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండి ఉన్నంత స్థాయికి ఎదిగి మీ అమ్మ వాళ్ళకి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నా. మన సబ్స్క్రైబర్ కూడా ప్రతి ఒక్కరు కూడా వీళ్ళకైతే బ్లెస్సింగ్ ఇవ్వండి, వీళ్ళకి కూడా సపోర్ట్ చేయండి. మంచి వారికి తప్పకుండా సపోర్ట్ చేయాలని కోరుకుంటా.
ఇంకా మీతో ఇంకా చెప్పాలని ఉంది, చెప్తానండి, ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. నిజంగా ఒక ఉమెన్ ఒక అమ్మ అవడమే గొప్పతనం కాదండి, ఆ అమ్మ పేరు నిలబెట్టుకోవడం కూడా గొప్పతనమే. ఎందుకంటే అట్లాంటి బాబు అంటే పాపం ఆ బాబుకు ప్రతి ఒక్కటి అక్కే ఉండి, ఆ సారిక అక్కే ఉండి సేవ చేయాలి ఆ బాబుకు. చిన్న పిల్లగాడు ఎంత పెద్దగా అయినా కూడా పాపం నడవలేడు ఆ బాబు అయితే. నేను చూశాను, వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, చాలా కష్టం అండి. ఎంత అంటే ఆకెటన్నా బయటికి కూడా పోలేదన్నట్టు. ఆ బాబుని ఎవరైనా చూసుకోగలిగితేనే బయటికి పోవడానికి, దేనికైనా ఎక్కడికైనా ఫంక్షన్కు దేనికి వెళ్ళాలన్నా కూడా ఖచ్చితంగా ఆ బాబుని ఒకరు అనేది పట్టుకొని ఉండాలి. అందుకే అక్క అయితే దేనికి అటెండ్ అవ్వదు పాపం. ఉమెన్ అంటే నిజంగా సారికక్కని చూశాక నేను కొంచెం నేర్చుకున్నా, ఒక తల్లి స్థానం రావడం గొప్పతనం కాదు, ఆ తల్లి స్థానం నిలబెట్టుకోవడం గొప్పతనం అనిపించింది. పెద్ద బాబు అయితే స్కూల్కి వెళ్తాడు, చిన్న బాబుతోనే అక్క కొంచెం కష్టం అయినా కూడా ఇష్టంగానే భరించి చేస్తుంది. ఎందుకంటే కన్న కడుపు కాబట్టి ఆ ప్రేమ అనేది ఉంటుందండి. ఆ ప్రేమ అందరికి ఉండదండి. ఏమంటారు కదా, కాకి పిల్ల కాకి ముద్దు, పిట్ట పిల్ల పిట్టకు ముద్దు అన్నట్టు మన పిల్లలు మనకి ఎలా ఉన్నా కూడా నచ్చుతారు. కొంతమంది తల్లిదండ్రులు ఎలా ఉంటారు అంటే పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టగలుగుతారు కావచ్చు, కానీ వాళ్ళకి ప్రేమనైతే అందియలేరండి. ఎందుకంటే ఆ లాలన పాలన, స్నానం చేయించడం, జుట్లు వేయించడం అవన్నీ అయితే కొంతమంది చేయలేరు. నేను చాలా ఉమెన్లా తల్లులు అయిన వాళ్ళ దాంట్లో నేను కొంతమందిని చూసింది ఏంటంటే సారికక్కని గమనించిన. సారికక్క అయితే నాకు బాగా ఒక తల్లిగా ఒక బిడ్డకి ఎంత సేవ చేస్తుందో అంత సేవ చేస్తుందండి. అది కూడా సంతోషంగానే చేస్తుంది, బాధ కూడా కాదండి. నేను రెండు తీర్ల కూడా గమనించిన సారికక్కని చాలా బాగా అనిపించింది నాకు. నిజంగా ఆ రేవంత్ ఆ తల్లికి దొరకడం అదృష్టంగానే భావిస్తాను నేను. ఎందుకంటే వేరే తల్లులు అయితే అలా చూస్తారో చూడరో నాకు తెలియదు కానీ, ఎందుకంటే చాలా ఓపిక, సారికక్క చాలా ఓపిక ఉండి ఆ బాబును అయితే చక్కగా చూసుకుంటుందండి. కొంచెం ఫీవర్ రాగానే కూడా హాస్పిటల్ తీసుకెళ్తుంది, చాలా హెల్దీగా చూసుకుంటుంది. ఈ రోజులలో కొంతమంది పిల్లలు మంచిగా ఉన్నా కూడా వదిలేస్తారు వాళ్ళ సంతోషాల కోసం. కానీ నిజంగా సారికక్కకు హ్యాట్సాప్ చెప్తా నేను. ఎందుకంటే చక్కటి ఉమెన్, చక్కటి తల్లి కూడా. నాకు అర్థమయ్యే భాషలో మీ అందరికీ చెప్పిందండి. Okay, thank you so much. మీరైతే నిండు మనసు బ్లెస్సింగ్ ఇవ్వండి. బాయ్ మరి అందరికీ.
జరుపుకుంటున్న రోహిత్ రేవంత్లకి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాయ్, హ్యాపీ బర్త్డే అన్నయ్య అని చెప్పు.
Hi Rohit Revanth, happy birthday నాన్న. మీకు గాడ్ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సారికా రేవంత్ సిస్టర్ కూడా గాడ్ బ్లెస్సింగ్స్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నానా రోహిత్, రేవంత్, మీ పెద్దమ్మ తరపు నుంచి హ్యాపీ బర్త్డే ఇద్దరికి.